Hi hello welcome to Shanmukha ruchulu. మనం ఈరోజు చేసుకోబోతున్న రెసిపీ వచ్చేసి నేతి బీరకాయ పప్పు అండి. టేస్టీ టేస్టీగా చాలా బాగుంటుంది. ఎంతో టేస్టీగా ఉండే నేతి బీరకాయ పప్పును ఎలా చేద్దామో ముందుగా వీడియోలోకి వెళ్ళి చూద్దాము. ఇప్పుడు ప్యాన్ హీట్ ఎక్కాక దాంట్లోకి ఒక 5-6 టీ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కించుకోవాలండి. మా వీడియో కనుక కొత్తగా చూస్తున్న వాళ్ళు, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయండి. అది హీట్ ఎక్కాక దాంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ దాకా మినపప్పు వేసుకోవాలండి. మినపప్పు వేగాక కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని వేయించుకోవాలండి. వేగినాయి అనుకున్న తర్వాత ఒక 3 ఎండుమిరపకాయలు వేసి వేయించుకోవాలి. 3 ఎండుమిరపకాయలు కూడా వేసి వేగినాయి అనుకున్న తర్వాత దంచుకున్న ఒక 10 నుంచి 12 వెల్లుల్లిపాయ రెబ్బలు వేసి వేయించుకోవాలి. అవి కొంచెం వేగినాయి అనుకున్న తర్వాత ఒక 3 పచ్చిమిరపకాయలు సన్నగా కట్ పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్న తర్వాత అందులోకి ఒక 2 రెమ్మల కరివేపాకు వేసి వేయించుకోవాలండి. కరివేపాకు కూడా వేగినాయి అనుకున్న తర్వాత ఇక్కడ నేను ఇంగువ వేసానండి, ఎడిటింగ్లో కట్ అయిపోయింది. ఒక హాఫ్ టీ స్పూన్ ఇంగువ వేసిన తర్వాత ముందుగా సన్నగా కట్ చేసుకున్న నేతి బీరకాయ ముక్కలు వేసుకోవాలండి. దీనికేం పొట్టు తీయాల్సిన అవసరం లేదు, సన్నగా కట్ చేసుకుంటే చాలండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుని నేతి బీరకాయ ముక్కల్ని ఆయిల్ అంతా పట్టేటట్టు అంతా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని బాగా మగ్గించుకోవాలండి. వాటర్ కూడా ఏం పోయాల్సిన అవసరం లేదండి, ఇందులోంచి వాటర్ బయటకు వస్తుంది. ఒక 5-6 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ముక్కలు మగ్గిపోయి వాటర్ కూడా వచ్చి ఉంటుందండి. ఇలా మూత తీసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకోవాలండి. ముక్కలన్నీ బాగా కలుపుకున్న తర్వాత ముందుగా కట్ చేసుకున్న ఒక టమాటాని సన్నగా కట్ చేసుకున్న టమాటా ఒకటి వేసుకోవాలండి. సన్నగా కట్ చేసుకున్న టమాటా కూడా వేసుకున్న తర్వాత అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. టమాటా కూడా అంతా కలిసేటట్టు బాగా కలుపుకున్న తర్వాత ఇది కూడా మూత పెట్టేసుకొని ఒక 5-6 నిమిషాలు మగ్గించుకోవాలండి. టమాటా కూడా మగ్గింది అనుకుని మూత పెట్టేసుకొని టమాటా మగ్గిన తర్వాత ఒక 5-6 నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలండి. అంతా బాగా ముక్క మెదిగిపోయింది అనుకునేంత వరకు ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఉప్పు కారం అన్నీ వేసుకోవాలండి. ఇప్పుడు పప్పుకు అంత సరిపోని ఉప్పు వేసుకున్న తర్వాత కారము తగినంత కారం కూడా వేసుకున్న తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి.
ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకున్న తర్వాత అంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. అంతా కలిసేటట్టు బాగా కలుపుకున్నాక నేను ఒక ముందుగానే పప్పు ఉడికించుకున్నానండి. అంతా కలిసేటట్టు కలుపుకున్నాక ముందుగా ఉడికించుకున్న పప్పు వేసుకోవాలండి. కందిపప్పు తీసుకున్నానండి. మీరు ఈ ప్లేస్లో కందిపప్పు బదులు పెసరపప్పు అయినా ఉడికించుకొని వేసుకోవచ్చండి. నేను ముందుగా ఉడికించుకున్న కందిపప్పు వేసుకొని అంతా వేసుకున్న తర్వాత చింతపండు గుజ్జు నానబెట్టుకొని గుజ్జు తీసుకున్న చింతపండు అని చిన్న ఉసిరికాయ అంత చింతపండు నానబెట్టుకొని గుజ్జు తీసుకున్నాను. ఆ చింతపండు వేసుకోవాలండి. బీరకాయలో పులుపు ఉండదు కాబట్టి చింతపండు వేసాను. చింతపండు బదులు నిమ్మకాయ అయినా పిండుకోవచ్చండి. ఇప్పుడు అంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. వేసుకున్న పప్పు, బీరకాయ, టమాటా ముక్కలు, పులుపు అంతా పట్టేటట్టు బాగా కలుపుకున్న తర్వాత ఒక 2-3 నిమిషాలు ఉడికించుకోవాలండి. ఒక 2-3 నిమిషాలు ఉడికింది అనుకున్న తర్వాత అప్పుడు స్టవ్ ఆఫ్ వేసుకోవాలి. 2-3 నిమిషాలు ఉడికింది అనుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ వేసుకొని ఈ పప్పుని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవాలండి. అంతా ఒకసారి కలుపుకొని ఎంతో టేస్టీగా ఉండే ఈ నేతి బీరకాయ పప్పుని అస్సలు మిస్ అవ్వకుండా ఒక్కసారైనా ట్రై చేయండి. ఇప్పుడు ఒక బౌల్లో తీసుకున్న తర్వాత ఇక్కడ కొత్తిమీరకు బదులు నేను కరివేపాకుతోని పైనుంచి గార్నిష్ చేస్తున్నానండి. టేస్టీ టేస్టీగా ఉండే నేతి బీరకాయ పప్పు ఈ సీజన్లో వచ్చే నేతి బీరకాయతోటి ఒకసారి ట్రై చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe.